గీత అఖిల్లు పూజలో కూర్చుని పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళనే చూస్తూ ఉంటారు. కానీ గీత రూపంలో ఉన్న పరిమళం మాత్రం అయిష్టంగానే చేస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని మయూగా గమనిస్తూ ఉంటుంది. పూజారి కంకణాలు కట్టుకోమని చెప్తాడు. ఇక గీత అయితే ఒక కంకణం దాచిపెట్టేసి, పూజారి గారు ఒక కంకణమే ఉంది, ఇప్పుడు ఎలాగా అని అంటూ ఉంటుంది. ఇక కంకణం కోసం అంతా చూస్తారు కానీ కనిపించదు. కానీ మయూక గమనించేస్తుంది. గీత పక్కనే కంకణాన్ని దాచిపెట్టుకుని ఉండడం చూసి, గీత అదిగో నీ పక్కనే ఉంది చూడు అని చెప్పడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో అఖిల్ చేత కంకణాన్ని కట్టించుకుంటుంది. పూజ పూర్తయిన తర్వాత పూజారైతే గీతని అఖిల్ని వెళ్ళి పెద్దవాళ్ల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి, 10 కాలాల పాటు కలిసి ఉంటారు అని చెప్తాడు. ఇక ఆ మాటకి గీత మనసులో ఇలా అనుకుంటుంది, 10 నిమిషాలు వీడి పక్కన కూర్చోవడానికే నాకు నచ్చట్లేదు, ఏదో 10 లక్షలు ఇస్తుంది కదా అని వచ్చాను, కానీ 10 కాలాల పాటు వీడితో భార్యగా నటించాలంటే నా బాబోయ్ నా వల్ల కాదు అని అనుకుంటుంది. ఇక కదలకుండా అలాగే కూర్చొని ఉన్న గీతని చూసి పూజారి మళ్ళీ అంటాడు, ఆశీర్వాదం తీసుకోమంటే అలాగే కూర్చున్నావేంటమ్మా, వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి అని అంటూ ఉంటాడు. ఇక గీత రూపంలో ఉన్న పరిమళం అయితే ఆశీర్వాదం ఎక్కడ తీసుకోవాల్సి వస్తుందో అని ఫోన్ వస్తుంది, ఇప్పుడే మాట్లాడేసి వస్తాను అని గబగబా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అందరూ గీత తర్వాత మాట్లాడొచ్చులే, ముందు ఆశీర్వాదం తీసుకో అని చెప్తూ ఉంటే కూడా తనైతే ఫోన్ పట్టుకుని బయటకు వచ్చేస్తుంది. గీత రూపంలో ఉన్న పరిమళం ప్రవర్తనకి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇక మయూక అయితే వాళ్ళమ్మతో నీతో మాట్లాడాలి రామ్మ అని తనని గదిలోకి సపరేట్ గా తీసుకెళ్లి మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఇది మన గీతే కాదమ్మా, మన గీత ప్లేస్లోకి వచ్చిన ఎవరో దొంగది. తనని చూస్తుంటే నీకేం అనుమానం రాలేదా? అసలు మన గీత ప్రవర్తనకి దీని ప్రవర్తనకి ఏదైనా సంబంధం ఉందా? అసలు నువ్వు ఆ విషయాన్ని గమనించలేదా అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మ అయితే, చూడు మయూక, గీత తన భర్తతో చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇంకా తనని ఎందుకు ఇలా ఇబ్బంది పెడతావు అని అంటూ ఉంటుంది. ఇక మయూక అయితే, చూడమ్మా, నేను గీతకి అక్కని. ఒకప్పుడు గీత అంటే నాకు కోపం ఉన్నమాట నిజమే, కానీ ఇప్పుడు నేను చాలా మారిపోయాను. గీత ప్లేసులో ఎవరో గీతలాగా ఉండే అమ్మాయి వచ్చి తన పేరుని చెడగొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను. గీతని చంపేశారమ్మా, ఆ విషయం నేను అన్నీ నీకు తర్వాత చెప్తాను, ముందు నాకు ఒక సహాయం చెయ్యి అని తనకి చెవులో ఏదో చెప్తుంది. గీత వాళ్ళమ్మ కూడా గీత రూపంలో ఉన్న పరిమళ ప్రవర్తనని గుర్తు చేసుకుంటుంది. బంగారం పేరు చెప్పగానే కళ్ళు ఆశగా ఆ బంగారం ఈ బంగారం అని అడగడము, తర్వాత బీగాలు లేకుండానే బీరువా తీసేసి ఆ నగలు బయటకు తీయడము, అవన్నీ చూసి అవును నాకు అనుమానంగానే ఉంది, సరే నువ్వు చెప్పినట్లే చేస్తానని వాళ్ళమ్మంటుంది. గీత వాళ్ళమ్మ ధనం ఒక అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చి గీత రూపంలో ఉన్న పరిమళం చేతికిస్తుంది. మీ నాన్న లోన్ కోసం అప్లై చేశాడమ్మా, నువ్వు షూరిటీగా దీని మీద ఒక సంతకం పెట్టావంటే మీ నాన్నకి లోన్ వస్తుంది, సంతకం పెట్టమ్మా అని అంటుంది. ఇక గీత రూపంలో ఉన్న పరిమళం ఆ అప్లికేషన్ ఫామ్ తీసుకొని సంతకం పెట్టేస్తుంది. ఇక సంతకం పెట్టి ఆ పేపర్లని వాళ్ళమ్మ చేతికిస్తుంది. అంతలో అక్కడికి వచ్చిన మయూక ఆ పేపర్లు తీసుకుని ఇక దాని మీద పేరు చూసి అనుకున్నా అని అంటుంది. ఆ పేపర్ మీద పరిమళం అన్న సంతకం ఉంటుంది.
ఇది మన గీత కాదమ్మా, మన గీత రూపంలో ఉన్న పరిమళం, దొంగతనాలు చేసుకునేది. ఏ ఉద్దేశంతో గీత రూపంలో మన ఇంటికి వచ్చిందో చెప్పవే, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ అమ్మ కూడా చెప్పు, నువ్వు మా గీతవి కాదు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా వచ్చావు, ఎవరు నువ్వు అసలు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ చుట్టుముట్టేస్తారు. అఖిల్ కూడా ఆశ్చర్యపోయి ఏంటి వదిన నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉంటే, అవును అఖిల్, ఇది మన గీత కాదు, కావాలంటే సంతకం చూడు అని పేపర్ చూపిస్తుంది. ఇక పేపర్ మీద ఉన్న సంతకాన్ని జాగృతి కూడా చూస్తుంది. ఇక గీతను అడుగుతూ ఉంటుంది, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు, నువ్వు నీ పేరు నిజంగా పరిమళమా, ఎందుకు గీత రూపంలో వచ్చావు అని తను నిలదీస్తూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ అన్న మదన్ అయితే అసలు పోలీసు వాళ్ళని పిలిస్తే వాళ్లే వచ్చి అంతా చూసుకుంటారు, ఉండు ఫోన్ చేస్తానని ఫోన్ చేయబోతూ ఉంటే ఇక గీత రూపంలో ఉన్న పరిమళం అయితే భయపడిపోయి ఆగండి అని గట్టిగా అరుస్తుంది. అవును, నేను గీతను కాదు, నా పేరు పరిమళమే, నేను దొంగతనాలు చేసుకునేదాన్నే, కానీ నేనేదో మీ ఇంట్లో కావాలనే వచ్చి మీ ఆస్తంతా నా పేరు మీద రాయించుకున్నట్లు, నేనేదో నేరం చేసినట్లు పోలీసులు పోలీసులు అంటారేంటి? అసలు నన్ను తీసుకొచ్చింది ఈ ముసల్ది, 10 లక్షలు ఇస్తాను గీతలాగా నటించమంటే వచ్చాను, వద్దంటే వెళ్ళిపోతాను, అంతేగాని పోలీసులు అంటారేంటి? అయినా ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందంటే ఈ ముసలిదానికి అంతా తెలుసు, తనని అడగండి అని అంటూ ఉంటుంది. ఇక జాగృతి అయితే మహారథి వాళ్ళ అత్త విరూపాక్షి వైపు చూస్తూ, ఈ అమ్మాయి చెప్పేది నిజమేనా, మీరే తనని ఇక్కడికి తీసుకొచ్చారా, చెప్పండి అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక విరూపాక్షి అయితే మాకేం తెలీదు, మాకేం తెలుసు, మమ్మల్ని అడుగుతారేంటి అని మహారథి కూడా అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న గీత రూపంలో ఉన్న పరిమళం అయితే ఏదైనా ఉంటే మీరు మీరు తేల్చుకోండి, నాకేం సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళబోతూ ఉంటే ఇక అఖిల్ ఆపుతాడు. ఆగు, నువ్వు గీతవి కాకపోతే మరి నా గీత ఏమైంది, నా గీతని ఏం చేసావు చెప్పు అని అడుగుతూ ఉంటే ఇక మయూక నేను చెప్తాను అఖిల్, మన గీతని చంపేశారు అని చెప్తుంది. ఇక ఆ మాటకి అఖిల్ అయితే ఏంటి గీతని చంపేశారా, ఎవరొదినా ఎవరు చెప్పు అని అంటూ ఉంటే ఇక తనైతే చెప్పేస్తుంది. మహారథి విరూపాక్షిల వైపు చెయ్యి చూపిస్తూ, వీళ్ళిద్దరే తోడు దొంగలు, గీతను చంపేశారు, నా కళ్ళారా చూశాను, నేను అప్పుడు అక్కడే ఉన్నాను, కానీ నేను బయటపడితే నన్ను కూడా ఎక్కడ చంపేస్తారని భయపడి పారిపోయానని చెప్పేస్తుంది. ఇక మహారథి విరూపాక్షిలైతే అబద్ధం, అంతా అబద్ధం, ఆ మయూక చెప్పేదంతా అబద్ధం, మేము గీతని ఎందుకు చంపుతాము అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక మయూక అయితే నేను చెప్పేది అబద్ధమైతే మీ కొడుకు మీద ఒట్టేసి నిజం చెప్పండి అమ్మమ్మగారు అంటూ విరూపాక్షి చెయ్యి తీసి మహారథి నెత్తి మీద పెట్టి నిజం చెప్పమని అడుగుతుంది. ఇక విరూపాక్షి ఏం మాట్లాడకుండా కామ్గా ఉండడం చూసి, చూసారా, తన కొడుకు మీద ఒట్టేసి నిజం చెప్పమంటే తనకి నోట్లో మాటే రావడం లేదు, తన కొడుకు మీద ఒట్టేసి అబద్ధం చెప్తే తన కొడుకు ఏమైనా అయిపోతుందని భయపడుతున్నట్లుంది అని మయూక అంటూ ఉంటుంది. విరూపాక్షి మహారథులు తలదించుకొని ఏం మాట్లాడకుండా ఉంటారు. ఇక అందరికి అర్థమైపోతుంది వాళ్లే ఇదంతా చేశారు అని. ఇక అఖిల్ కోపంగా తన కారులో ఉన్న గన్ను తీసుకొచ్చి మహారథికి గురిపెట్టి, గీత అంటే నాకెంత ఇష్టమో మీకు తెలుసు, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నాన్న, అలాంటిది అన్నీ తెలిసి నా గీతని చంపేస్తావా అని మహారథిని షూట్ చేస్తాడు. ఇక విరూపాక్షి వద్దు వద్దు అంటూ ఉంటుంది. కానీ మహారథితో పాటు విరూపాక్షిని కూడా అఖిల్ కాల్ చేస్తాడు. ఒక్కసారిగా విరూపాక్షి ఉలిక్కిపడి చుట్టూ చూస్తుంది. చుట్టూ చూస్తే మామూలుగా ఉంటుంది. అంటే ఇదంతా నా భ్రమ, సంతకం గురించి ఏమీ చెప్పలేదు కదా, ఒకవేళ అది పరిమళం అని సంతకం పెట్టిందే అనుకో, నేను ఊహించిందే జరుగుతుంది, అలా జరగకూడదు అని గబగబా గీత దగ్గరకు వస్తుంది. గీత రూపంలో ఉన్న పరిమళం అప్పటికే అప్లికేషన్ ఫామ్ తీసుకుని సంతకం చేసి ఆ పేపర్ని వాళ్ళ అమ్మకిస్తుంది. గీత వాళ్ళమ్మ అప్లికేషన్ ఫామ్లో ఉన్న సంతకాన్ని చూసి అలాగే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇక మహారథి విరూపాక్షులైతే భయపడిపోతూ ఉంటారు, తను సంతకం ఎలా చేసిందో తెలియక.